రిషి, ఏంట్రా ఫోన్ ఫోన్ అలా చేస్తున్నావు? ఒరే ఈడేంట్రా వాటర్లో రాకనుకుని తాగేస్తున్నాడు.
శ్రీధర్, నువ్వు ముందులో వాటర్ ఎక్కువ కలుపుంటావుగా, అసలేం జరిగిందిరా?
అవమానం, ఈ శ్రీధర్కి అవమానం జరిగిందిరా.
అవమానమా? నిన్న అవమానించిన వారు ఎవర్రా?
ఒక ఆడది నా ముఖం మీద సిటికి వేసి నాకే ఛాలెంజ్ విసిరింది.
ఎవర్రా ఎవర్రా అమ్మాయి చెప్పరా, దాన్ని అంతు చూస్తాను.
రిషి, తొందరపడకరా, ఆడపిల్లని చాలా తెలివిగా డీల్ చేయాలి.
మీరేం చేస్తారో నాకు తెలియదు. మన ముగ్గురం కలిసి దాని జీవితాన్ని నాశనం చేయాలి. రే రిషి, దాని ఫోన్ నెంబర్ నీకు వాట్సాప్లో పంపుతాను, ఒక్కసారి చూసుకోరా.
ఓకేరా.
రిషి, నువ్వు అమ్మాయిని పడగొట్టడంలో మంచి నైపుణ్యం ఉన్నవాడిగా. ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్లు నటించి నమ్మించి దాన్ని మన దారికి తీసుకురావాలరా.
పొగరెత్తిన పడుచుని పడగొట్టడం నాకు వెన్నతో పెట్టిన విద్యరా.
పడగొడతావో లేక పట్టికే వస్తారో నాకు తెలియదు. దాని జీవితం కుక్కల చించిన ఇస్తరి కావాలి. దాని చీర నలిగినా నా శిలం నలగలేదని ఈ సమాజానికి సాటు చెప్పుకుని బతకాలది. ఒరే రిషి, నువ్వు వెళ్ళి అదే పనిలో ఉండరా.
ఓకేరా.
శ్రీధర్, మన రిషి ఆ అమ్మాయిని నీకు అప్పగిస్తాడు. ఆ తర్వాత నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం. అన్నట్లు నా క్లినిక్లో పని ఉందిరా, నేను మళ్ళీ వస్తాను.
ఓకేరా.
రొమాన్స్ వా, ఏమున్నావే.